ఫోన్ చేద్దాం సరదాగా. It's a time for comedy, comedy piece. క్రైస్తవంలో యేసు. సరే, విషయం ఏంటంటే పరలోకానికి వెళ్ళాలి, అందుకని వీడిని నమ్మాలంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఉందో లేదో నేనేమంటానంటే, ఈ కనబడే వాళ్ళని ద్వేషించి వాడెవడి కోసం మనం ఎందుకు కొట్టుకోవాలి?
హ్మ్.
నమస్కారం అండి. హలో, నమస్కారం అండి.
హలో, నమస్తే అండి.
radha manohar das అండి, పడుకున్నారండి?
లేదండి.
If you don't mind ఒక్క డిస్కషన్ వచ్చి ఒక ప్రశ్న అడుగుదామని చేశాను సార్, అడగమంటారా?
హలో,
సార్ ఒక ప్రశ్న అడుగుదామని చేశాను, అడగమంటారా?
ఏంటండి అది?
అదే పరలోకం గురించి సార్.
ఆహా,
అంటే ఒక ఆయన ఏదో గొడవ పడ్డాడు, అంటే పరలోకం కేవలం మావాడే ఇస్తాడు అని చెప్పేసి అట్లా. మీరు ఒక 20 రోజుల క్రితం ఫోన్ చేశారు సార్, నాకు ఈ ప్రయాణాలు పూరి జగన్నాథ్ అది వెళ్ళాను, అసలు ఖాళీ లేక మీ ఫోన్ ఎత్తలేకపోయాను.
ఆహా.
అదే పరలోకం గురించి అంటే ఆయన అంటే మరీ కొంచెం అసంబద్ధంగా చెప్పాడు. ఏం చెప్పాడంటే పరలోకం కన్స్ట్రక్షన్లో ఉందా అలా అలా చెప్పాడు. అసలు మీరు పరలోకం గురించి మీరు ఏం చెప్తారు అని just I want to know sir. Sir hello sir, sir మీరు చెప్తే విందామని అనుకుంటున్నాను సార్, పరలోకం గురించి సార్.
Hello, పరలోకం గురించి అండి.
చెప్పండి సార్, 2 నిమిషాలు చెప్పండి సార్. అంటే మన వాళ్ళు కొందరు ఉన్నారు డిస్కషను, మేము మాట్లాడితే బాగుండు, మీరే మాట్లాడితే బాగుంటుంది సార్. పరలోకం ఎలా ఉంటుంది, అలా పరలోకం ఎలా వెళ్ళాలి అట్లా. మీరు పాప నిద్ర వస్తే పడుకోండి సార్, మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడదాం. సార్ మీరు చదివారు కదా sir Bible? Hello sir, Bible మీరు చదివారుగా,
Hello, అవునండి, అవును.
అదే అంటారు కదా పరలోక రాజ్యము పిల్లలదే అని. అలాగే పరలోకం గురించి ఏదైనా ఒక 2 3 4 5 మీరేం చెప్తే విందామని.
మారు మనసు పొంది వెళ్ళాలండి పరలోకం.
మారు మనస్సు, మారు మనస్సు అంటే ఏంటి సార్ అసలు?
మనసు మార్చుకోవడం అండి.
అదే మనసు ఎలా మార్చుకోవడం అంటే అంత అంటే ఎలా మార్చుకుంటే అది కరెక్ట్ అవుతుందని.
అంటే ఒకప్పుడు పాపంలో జీవిస్తున్న మనం చెడులోను, మోసంలోను, అన్యాయంలోను, అక్రమంలోను
అసలు పాపం డెఫినేషన్ ఏంటి సార్?
ఇది
సార్ మీ గుడ్ నేమ్ సార్?
ఆజ్ఞాతిక్రమమే పాపం అండి.
సార్ నాకు అర్థమైంది కాదు, మీ గుడ్ నేమ్ సార్, మీ పేరు?
నా పేరండి
మీ పేరు సార్, మిమ్మల్ని పిలవడానికి మీ పేరు సార్, గుడ్ నేమ్.
మీ పేరు సార్?
బోయాజు అండి, బోయాజు.
బోయాజ్ గారు. భోజరాజు అనుకుందాం, బాగుంటుంది కదా, గొప్ప ఆయన పేరు. ఆ భోజరాజు గారు అని పెట్టుకుందాం. ఆ బోయాజు, అది బోయాజు బ్లోయింగ్ విమానం అట్లా బాగోలేదు, భోజరాజు బాగుంది సార్.
బోయాజు
మీ నాన్నగారి పేరు సార్?
మా నాన్నగారి పేరు లాసర్ గారు.
లాజర్ గారు. లాజరస్ గారు అబ్బాయి బోయాజు గారు, బాగుంది సార్. సార్ మీరు హైదరాబాదే కదా సార్?
సార్?
హైదరాబాదే కదా సార్ మీరు?
లేదు లేదు సార్, మాది west Godavari sir.
West Godavari, Godavari, okay. ఎక్కడ సార్ వెస్ట్ గోదావరిలో?
కొవ్వూరు దగ్గర సార్.
కొవ్వూరు. అరే ఇప్పుడే మాట్లాడుకున్నాను సార్ మేము, కొవ్వూరు దగ్గర గౌరీపట్నం ఉందిగా. సార్ మీరు కొవ్వూరా, కొవ్వూరు పక్కన?
కొవ్వూరే సార్, ప్రస్తుతానికి కొవ్వూరులోనే ఉంటున్నా, అద్దెకుంటున్నాను కొవ్వూరులో.
సొంతూరు అది కాదు సార్?
నా సొంతూరు కాదు.
ఆహా, అంటే మీరు చిన్నప్పటి నుంచి చర్చికి వెళ్ళేవారు సార్?
చిన్నప్పటి నుంచే.
ఆహా, బాప్తిజం ఎప్పుడైంది సార్?
ఏమండి?
బాప్తిజం
బాప్తిసం తీసుకున్నానండి, బాప్తిసం.
అదే ఎప్పుడు అంటున్నా, ఎన్నాళ్ళ క్రితం?
చాలా ఒక
30,
15-20 సంవత్సరాల దగ్గర.
15, 20. అప్పుడు మీరు మారు మనసు పొందారు అంతే కదా సార్? సార్ మీరు బైబిల్ మొత్తం చదివారా?
అంటే చదువుతుంటారండి.
అక్కడక్కడ అంటే మీరు అంటే నేను ఏదైనా అడగడానికి రెఫరెన్స్ కావాలి కదా సార్. మార్కు 16:16 తెలుసు కదా సార్?
నమ్మి బాప్తిసం
నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును లేదా శిక్షించబడును, మీకు తెలుసు. 15:15 సార్, మార్కు 15.
అంటే దానిపైన సర్వ
వినపట్లేదు సార్, కొంచెం గట్టిగా సార్, వినపట్లే. పర్లే పర్లే పర్లేదు సార్. ఆయన్ని నమ్మి పాములు విషసర్పములు పట్టుకున్నా ఏం అవ్వదు.
అవును
అలాగే ఆయన నమ్మిన వాళ్ళు చాలా భాషలు మాట్లాడతారు. ఇలాంటివి ఏవో ఉన్నాయనుకోండి. ఇప్పుడు పాయింట్ ఏమిటంటే మీరు బాప్టిజం పొందారు కాబట్టి మీకు పరలోకం వస్తుందా? మీరు ఆల్రెడీ మారు మనసు పొందేశారు, బాప్టిజం అయిపోయింది.
అవునండి.
నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును. రక్షించబడును మీన్స్ వాడు పరలోకం వెళ్తాడు లేదా నరకానికి వెళ్ళిపోతాడు, అంతే కదా సార్?
అవునవును.
ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీ నాన్నగారు బాప్టిజం పొందారు, మీరు పొందారు, మీ అమ్మగారు పొందారు, మీ తాతగారి పేరు తెలుసా సార్ మీకు?
దాసు గారు.
వారు కూడా ఈ మార్గంలోనే ఉన్నారు సార్, ఈ క్రైస్తవం అనేటువంటి క్రైస్తవ విధానమైనా సార్ ఆ వారు కూడా?
అవునవును.
మీ అమ్మగారి పేరు సార్?
అమ్మగారి పేరు లక్ష్మీకాంతం అండి.
లక్ష్మీకాంతం, లాజరస్ గారి భార్య లక్ష్మీ వర్సెస్ లాజరస్. ఓకే, అంటే ఆవిడ బొట్టేది పెట్టుకోదు అంతే కదా సార్?
ఏమండి?
ఆవిడ బొట్టేది పెట్టుకోరేమో.
పెట్టుకుని లేరని మా అమ్మగారు కాల్ చేసేటప్పుడు పెట్టుకునేవారు కాదండి.
అప్పుడు బతుకున్నప్పుడు కూడా పెట్టుకునేవారు కాదు.
లేదు,
ప్రసాదం అది ఇస్తే తినేవారండి?
ప్రసాదం అండి.
అదే ఎప్పుడన్నా ఎవరన్నా తిరుమలకి వెళ్ళొచ్చి, ఇప్పుడు మీరు కొవ్వూరు అన్నారు, ద్వారకా తిరుమల వెళ్తారు, ఎవరన్నా అన్నవరం వెళ్తారు, ప్రసాదం తెచ్చిస్తారు, అప్పుడు ఏం చేసేవారు సార్?
తీసుకోవాలి,
ఏమండి?
ప్రసాదం అది తీసుకోవాలి సార్.
తీసుకోకూడదు. ఒకవేళ ప్రసాదం తీసుకుంటే ఏమవుద్ది సార్?
అంటే ఏమవుతుందని కాదు కానీ మా వాక్య ప్రకారంగా
అది ఏ వాక్య, ఆ వాక్యం ఏంటో చెప్పండి. విగ్రహములు పెట్టినది ఏది స్వీకరించరాదు అంతే కదా సార్?
ఏంటంటే
విగ్రహాలు పెట్టింది తీసుకోకూడదు
అవునా?
అంటే విగ్రహంలో శక్తి ఉందని భయం ఉంది అంతే కదా సార్?
ఏమండి?
ఇప్పుడు ఆ బైబిల్ రాసిన వాడికి విగ్రహాల్లో శక్తి ఉందని భయం ఉంది అంతే కదా సార్?
లేదు లేదు లేదండి.
ఇప్పుడు విగ్రహాల్లో శక్తి లేనప్పుడు తినచ్చుగా. ఇప్పుడు ఉదాహరణకి మీరు నాన్ వెజ్ అండి, ప్యూర్ వెజ్జా? మీరెవరు? వెజిటేరియనా, శాకాహారా? గొర్రెలో శాకాహార
ఏమండి?
కాదు, మీ శాకాహార మాంసాహార
మాంసాహారం.
అంతే కదా సార్. ఇప్పుడు గొర్రెని నేను తప్పిపోయిన గొర్రె పిల్లను వెతుకుడికే వచ్చి తినే అని చెప్పాడు కదా. ఈ గొర్రెల్ని ఆయన్ని గొర్రెగా భావిస్తారు, మళ్ళీ గొర్రెనేమో తినేస్తారు. సరే, what ever it may. ఇప్పుడు పాయింట్ ఏమిటంటే గొర్రెనే తినగాలేంది, లేదా గోధుమలతో చేసిన ప్రసాదం ఎందుకు తినకూడదు అని. అది కూడా ఎందులో రక్తం అది లేదు.
వరకు చాలా ప్రశ్నలు చేశారు సార్.
ఏమండి?
అప్పుడు వరకు నాకు చాలా ప్రశ్నలు చేస్తారు గ్రహం తీరండి. మీరు మాంసం తింటారండి మీరు?
విగ్రహాలు సార్, విగ్రహాల విషయం ఏంటంటే ఈ ప్రసాదం అది పోనీ పక్కన పెడదాం, మీరు జంతువుల్ని తింటారు కానీ ప్రసాదం తినరు పక్కన పెడదాం. కానీ ఆ గౌరీపట్నం ఉంది కదా కొవ్వూరు దగ్గర, వాళ్ళు అమ్మేస్తున్నారు సార్. మేరీమాత పేరు పెట్టి పులిహారలు, దద్దోజనాలు, లడ్డూలు అమ్మేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా నరకానికేనండి విగ్రహారాధన చేస్తే?
ఎవరండి?
అదే గౌరీపట్నంలో మేరీమాతను పూజించేవాళ్ళు. మీ అకార్డింగ్ బైబిల్ నరకానికేనా సార్?
కాదండి, యేసు ప్రభుని నమ్మితే పరలోకం అండి.
కాదు, ఇప్పుడు వాళ్ళు మేరీని పెట్టి సార్ సార్
మన కాదు గౌరీపట్నం మేరీ మాత ఇవన్నీ మనకు మధ్యలో వచ్చినాయి కాదండి, మనకి కాదు.
మీ కాదండి, ఇప్పుడు వాళ్ళు మేరీని పెట్టి అక్కడ లడ్డూలు అమ్ముతున్నారు. మీరు కావాలితే రేపు పొద్దున్న వెళ్ళండి, బయట బోర్డు పెట్టారు, నేను చూశాను, వీడియో కూడా తీశా. వాళ్ళు బయట, నేను ఆశ్చర్యపోయాను. నేను అక్కడ దుద్దుకూరులో వెంకటేశ్వర గుడి ఉంది తెలుసా మీకు పైన?
నేను అలాగే చూస్తే చూసి చదివాను ప్రసాదం మంచి రాశారు.
నేను ఆశ్చర్యపోయాను, ఇదేంటో గుడి కాదు కదా, చర్చి కదా, ఇక్కడ ప్రసాదాలు ఏంట్రా అని నేను చాలాసార్లు అంటుంటా, కాపీ పేస్టు క్రైస్తవం వేస్ట్ అని. అందులో టేస్ట్ లేక వీళ్ళు అలాగా కాపీ చేసి. ఇప్పుడు మీరు ఎప్పుడైనా హైదరాబాద్ సికింద్రాబాద్ వస్తే ఇక్కడ పెద్ద ధ్వజస్తంభం ఉంటుంది, ఏదో గుడి కదా అనుకుని మన వాళ్ళు దండం పెట్టేస్తుంటారు, చూస్తే అదేంటి చర్చి. నేను అలా బెంగళూరులో 2 చర్చిలకి వెళ్ళాను. వెళ్ళి చూస్తే కొబ్బరికాయలు, అగరబత్తులు, పూలు, ఇంక బొట్టు తప్ప అన్నీ కాపీ. ఇప్పుడు విగ్రహారాధన వ్యతిరేకం అంటారా సార్ మీరు?
ఏమండి?
మీరు విగ్రహారాధన వ్యతిరేకమేనా? అంటే బైబిల్ ప్రకారంగా
బైబిల్ ప్రకారం.
అంటే ఇప్పుడు యేసుకు రూపం ఉందంటారా లేదంటారా?
ఏమండి?
యేసుకు రూపం ఉందా లేదా?
తీసుకెళ్ళి
యేసు అనేవాడు ఎలా ఉంటాడు, అది ఒక రూపం ఉందా లేదా?
ఉందండి. ఎందుకంటే
మరి దేవుడికి
ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చారు కదండి.
అంటే ఎలా ఉంటాడు అని బైబిల్లో చెప్పారు. అది ఏదన్నా ఒక రూపం మనం ఇప్పుడు ఫోటోల్లో చూసేది యేసు కరెక్టేనా? కరెక్టేనా?
ఆయన రూపం చూడాలంటే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఉంటుందంట.
నేను అడిగేది ఇప్పుడు ఫోటోల్లో యేసు అనే మనం పెడుతున్నారు కదా, ఏదో సిలువు బొమ్మ లేకపోతే మెడలో వేసుకుని ఇవన్నీ ఉన్నాయి. నేను ఒక ఆయన్ని అడిగాను సార్, నేను విగ్రహారాధన వ్యతిరేకం కదా, ఎందుకంటే బైబిల్ ఒప్పుకోదు కదా, మరి యేసు బొమ్మ మీద ఉమ్మేస్తారా అని అడిగా. అంటే పోస్తాను వేస్తాను అని చెప్పాడు ఆయన. ఎందుకంటే ఆ బొమ్మలో యేసు ఉంటాడు అని మీరు నమ్మరు కదా. మీరు కూడా అలా చేయగలరా అండి? ఇప్పుడు మేము ఉన్నామండి, అమ్మో అక్కడ అమ్మవారు ఉన్నారు, అమ్మో అక్కడ వెంకటేశ్వర ఉన్నాడు అని దండం పెట్టుకుంటాం. ఇప్పుడు క్రైస్తవులకి అలాగా విగ్రహంలో దేవుడు ఉండటం ఆ కాన్సెప్ట్ లేదు కదా సార్. మరి మెల్లలో సులువు వేసుకోవడం, ప్రతి చర్చి దగ్గర బొమ్మలు ఎట్టడం, మళ్ళీ దాన్ని చూసి ఫ్లయింగ్ కిస్సులు ఇవ్వడం, అసలు ఈ కాపీ పేస్ట్ ఏంటంటారు? ఇప్పుడు పోన్లేండి, మీరు చెప్పండి సార్, ప్లీజ్ చెప్పండి సార్.
అది మాకు బైబిల్ ప్రామాణికం, వాక్యమే ప్రామాణికం, ప్రభు చెప్పిన మాట మాకు ప్రామాణికం.
అంటే ఇప్పుడు మీరు చెప్పేది నాకు అర్థమే సార్.
ఈ మధ్య మధ్యలో ఇవన్నీ వేస్ట్ అండి.
సార్ ఇప్పుడు ఈ గౌరీపట్నం వాళ్ళు లేకపోతేనేమో ఆ గోదావరి మేరీ మాత, గుణదల మేరీ మాతకైతే మరీ అన్యాయం సార్. ఏది దాన్ని ఏమంటారు, పల్లకీ సేవ, సుప్రభాతం తెలుసా? సుప్రభాతం సార్, ఏది ఏ సుప్రభాతం, ఏ సూర్య నమస్కారాలు. మొన్న నేను బ్రహ్మదేవుడు అనుకున్నాను, నాలుగు తలకలు పెడిచారు. అసలు ఈ కాపీ పేస్ట్ సూర్య నమస్కారాలు బదులు ఏసు నమస్కారాలు, ఇంక మొత్తం కాపీ పేస్టు, ఏ గుడి మాదిరిగా చర్చి. అని నేనేమంటా అంటే ఇంత మాటల దానికి అక్కడికి వెళ్ళడం ఎందుకు అంటున్నాను.
ఇప్పుడు గోనగన్నారెడ్డి తెలుసా సార్ మీకు? తెలీదా? గోనగన్నారెడ్డి ఏమంటారంటే నేను ఆడ ఉంటాను, నేను ఏడా ఉంటా అంటాడు. ఆయన అనొచ్చు. వీళ్ళు ఏంటి సార్ పూర్తిగా అటన్నా ఉండాలి ఇటన్నా ఉండాలి. ఏంటి ఈ ధ్వజస్తంభం ఏంటి, ఈ అగరబత్తులు ఏంటి, కొబ్బరికాయలు ఏంటి, ఈ సుప్రభాతాలు ఏంటి? ఇప్పుడు ఒక అసలు మా సిస్టర్ ఒక ఆవిడకి డౌట్ వచ్చింది. ఏముంటుందంటే, బ్రదర్ అసలు పరలోకం ఎవరైనా వెళ్ళారా యేసు నమ్మి ఇన్నేళ్లలో? దాదాపు యేసు అనేవాడు వచ్చి 2000 సంవత్సరాలు అంటున్నారు కదా అని అడిగింది. అసలు ఆ క్వశ్చన్ కోసం చేశాను సార్.
యేసు అనేవాడు అంటున్నారు, ఆడు వీడు అన్న తప్పు.
చచ్చ అనేవాడు అంటే ఒక పర్సన్ అని, చచ్చ వాడంటే అగౌరవం అని కాదు సార్.
చాలా తప్పు. ఆడు అనకూడదు.
సరే అని సరే ఒక పర్సన్,
ఈ విధంగా కాదండి, రాముడు గాడు దేవుడు గాడు అంటే కామన్ సెన్స్ లేని వాళ్ళు అలా గాడు అనకూడదు.
రాముడు గాడు జీవుడి నో డౌట్, అది చచ్చ అది పాయింట్ కాదు సార్. సరే వ్యక్తి, ఓకే ఓకే, గారు అంటే మీకు అర్థం కాదు కదా సరే.
దేవుడు పూజింపబడుతున్నాడు
వ్యక్తి, యేసు అనే వ్యక్తి సార్ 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 ఇప్పుడు మూసేస్తున్నారు సార్.
ప్రపంచమంతా పూజింపబడుతున్నాడు యేసు ప్రభు.
మీరు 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 చూడట్లేదు. ఒకసారి నెట్లోకి వెళ్ళి సార్, భోజరాజు గారు మీరు నెట్లోకి వెళ్ళి సార్, నెట్లోకి వెళ్ళి చర్చ్ ఫర్ సేల్ అని కొట్టండి.
మన ఇండియాలోనే కాదండి, విగ్రహాలు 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 అంటున్నారు. అలాగే సార్, విగ్రహాలు విగ్రహాలు అంటున్నారు కదా, మీ దేవుళ్ళు ఏమన్నా విగ్రహాలా?
చర్చ్ ఫే సార్, చర్చ్ ఫర్ సార్ సార్ సార్
మీ దేవుడు చాలు కాదు సారా, మీ దేవుళ్ళు ఏమన్నా విగ్రహాలా? మీకు ఎందుకు వస్తుంది సార్ బాధ?
కాదు సార్, విగ్రహాలని
మీరు విగ్రహాల గురించి, బైబిల్ గ్రంథంలో కూర్చొని విగ్రహాల గురించి మాట్లాడుతున్నారు.
కాదు, విగ్రహాలని పూజించచ్చా పూజించకూడదా?
బైబిల్ గ్రంథంలో కూర్చొని విగ్రహాలు ఆ టైంలో మరి మీ వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియదు. ఆ బైబిల్ రాయబడినప్పుడు అందులో మీ పేరు లేదు, మీ పేరు ఎక్కువ పలానా శివుడి విగ్రహం, పలానా వెంకటేశ్వర విగ్రహం అవన్నీ మాట్లాడితే మీరు చేయొచ్చు.
కాదు సార్, బైబిల్ పుట్టి అన్నాళ్ళైంది సార్. కాదు సార్, ఇక్కడ పాయింట్ విగ్రహారాధనకి క్రైస్తవం వ్యతిరేకం కదా సార్.
ఆ విగ్రహం మీ పేరు లేవు, మీ పేరు కాదు అది మీదంటే మీకు విగ్రహం, అది దేవుడి కదా.
బోయిజ్ గారు కాదండి, ఇప్పుడు విగ్రహారాధనకి కాదు, క్రైస్తవం అనేది సార్ బోయిజ్ గారు కాదు సార్, సార్ నా మాట వింటలేదు మీరు.
మరి విగ్రహాలు అంటారు ఏంటండి? విగ్రహాలు అంటారు, విగ్రహాలు అంటే విగ్రహాలు అంటే మీరు చాలా చోట్ల అంటున్నారు కదా.
సార్ సార్ బోయిజ్ గారు, ఇప్పుడు క్రైస్తవం విగ్రహారాధనకి వ్యతిరేకమా కాదా?
విగ్రహం వ్యతిరేకమేనండి. అది పాత నిబంధన గ్రంథంలో ఆనాడు కాలంలో ఉన్నటువంటి విగ్రహాల గురించి రాయబడిందండి.
నేను అనేది
కొత్త నిబంధన గ్రంథంలో అయితే దేవుని అంటే ఎక్కువగా ఏదైతే ప్రేమిస్తామో అదే మాకు విగ్రహం.
అది నేను
దేవుని కంటే ఎక్కువగా ఒక ఉద్యోగం కానీ, డబ్బు కానీ, ఒక ఆస్తి కానీ, అంతస్తు కానీ, ఆఖరికి తల్లిదండ్రులు సైతం ఎక్కువగా ప్రేమించొద్దు అన్నాడు ప్రభు.
సార్ సార్ నేను మీ మా మీ మీ
ముందు ప్రభునే మేము ప్రేమించాలి, ఆ తర్వాత తల్లిదండ్రులు ప్రేమించాలి.
అంటే తల్లిదండ్రులు వాడు చెప్పాడు సార్, నేను చదివాను. తల్లినన్ను తండ్రినన్ను మీ కుమారునైన్ను నీ భార్యనైన్ను నీ ప్రాణంతో సహా ద్వేషించాలి, నన్నే ప్రేమించాలని చెప్పాడు వాడు. మనకేం చెప్పారంటే, మనకు చిన్నప్పటి నుంచి మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. వీళ్ళు మన కోసం కష్టపడి మన కింద కడిగి పైన కడిగి ఇన్ని చేస్తే వాడు ఉన్నాడో లేడో, ఎవడు పుట్టాడో, ఏసనేవాడు ఒక రుజువు లేదు, ఆడి పెండాకుడు, ఆడి గురించి ఎందుకు సార్ బొక్కలో బైబిలు.
దేవుని ఆజ్ఞ లేకపోతే, దేవుని ఆజ్ఞ లేకపోతే సార్.
ఇది కంక్లూషన్. ఆడికి నిద్రపోడు, వాడు నిద్రపోడు.